ఎన్ని రోజులు పట్టేదండి కాస్ట్యూమ్ చేయడానికి?
చేయటానికంటే జస్ట్ అది ఒక నెల రోజుల ముందు నుంచి ప్రిపేర్లో ఉంటాం.
హ్మ్.
ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు లేదు, అంతా ఓన్ మా ఐడియా.
క్లాత్ సెలక్షన్ ఆయన వచ్చేవాళ్ళా అన్ని సినిమాలకి? హుహు. మీ ఐడియానే. ఆ నాగేశ్వరరావు గారు అప్పుడు మాత్రం వచ్చారు ఆయన.
ప్రొడ్యూసరు ఆయన కేవలం ఆయన ఓన్ బ్యానర్ అది, దానిలో నుంచి అప్పుడు వచ్చి చేసినాయి అనమాట.
హుహు.
అది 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 ఎందుకంటే ప్రొడ్యూసరు గారు వస్తారు, అసిస్టెంట్ డైరెక్టర్ కానీ ఈ కానీ సెలెక్ట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి డ్రెస్సులు ఎలా ఉంటాయి ఏంటి అనేది చేసేసిన తర్వాత కూడా మళ్ళీ ఇచ్చినప్పుడు కూడా వారికి చూపించడం చేయటం.
హుహు. హ్మ్. ఓకే. రామారావు గారికి వాళ్ళ అబ్బాయిలు చాలామంది ఉన్నారు. మా అబ్బాయిలు కూడా మీరు కుట్టాలి అని వాళ్ళకి అడిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? కుట్టారా?
అప్పటికి ఇంకా బాలకృష్ణ గారు వీరు అంత ఇది రాలా ఆయన చేసేదానికి.
<chuckles> ఓకే.
ఇప్పుడు హరికృష్ణ గారు వీళ్ళందరూ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఒక స్వతంత్రంగా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా, అమ్మగారు కూడా బసవతారకం గారు మహాతల్లి ఆవిడ చాలా ఇది, ఆవిడ పిల్లలందరూ కూడా పరిచయం, ఒకళ్ళని కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే పురంధేశ్వరి గారు కానీ, మరి సీఎం గారు భార్య భువనేశ్వర్ గారు, అందరికీ, ఎందుకంటే ఇంటి దగ్గర అందరు కలుస్తారు, పలానా పలానా అని తెలుసు.
ఓకే. హ్మ్. భువనేశ్వరి గారు గాని. హ్మ్. హుహు.
అంత చాలా సోషల్గా మూవ్ అవుతారు, ఒక స్వతంత్రమైన ఇదిగా ఉండేదన్నమాట నాకు ఇంటికి వెళ్తే.
హుహు. అదే.
అందులో వేరియేషన్ ఉండదు మాకు, ఎందుకంటే కొత్తదనంగా ఇంకొకటి కంగారు పడిపోయి దాని మీద చేయాల్సిన, ఎందుకంటే అంత ఫ్రీడమ్ అక్కడ ఉండేది.
హ్మ్. అదే.
దాదాపు ఒక సాహసవంతుడి సినిమాకి నెల రోజు పదిహేను రోజులు నేపాల్ వెళ్ళి,
బైక్ కూడా వెరైటీగా ఉండేదది.
అది బైక్ ఉన్నది సూపర్ మ్యాన్, సాహసవంతుడు కూడా ఉంది.
ఆ! స్పా సాహసవంతుడికి ఉంది. వాణిశ్రీ రామారావు గారు 'సుప్రభాత సుందరి నీవు'.
అవును అవును కరెక్ట్ కరెక్ట్.
ఆ! హ్మ్.
అక్కడ హిమాలయాల్లో తీశారు అది.
హ్మ్.
మీరు చెప్పారు అన్నట్టుగా సుప్రభాత సుందరి అన్నప్పుడు ఎందుకంటే హిమాలయాలు చూపించాలి, అదే హిమాలయాలు కరెక్ట్గా ఆయనతో పాటు మాకు కూడా వెళ్ళి చూసే భాగ్యం కలిగింది.
ఆ! అవును.
అక్కడ పదిహేను రోజులు ఆయనతో పాటు ఆయనతో పాటు అక్కడ ఉన్నాం.
మీరు కూడా అక్కడికెళ్లారు అయితే. హుహు.
ఆయన ఏం బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారు ఏం చేస్తారు అన్నీ కూడా తెలుసు.
ఓకే.
అక్కడ నేపాల్ వెళ్ళినప్పుడు కంపల్సరీ అసలు ఈ అక్కడ దిగింది అమ్మగారితో మాకు ఒక ఫోటో నేపాల్ బసవతారకం గారు, ఆవిడ చాలా గొప్ప ఆ ఫ్యామిలీ.
హ్మ్. అట్లాగా? ఆహా! నేపాల్ మేడం గారు బసవతారకం గారు కూడా తీసుకొచ్చారా? హుహు. ఓకే. ఇప్పుడు యుగపురుషుడి టైంకి మీ వయసు ఎంతుంటది? యుగపురుషుడికి?
అప్పుడు యుగ పురుషుడికి ముప్పై ఐదు ముప్పై
ముప్పై ఐదు ఓకే. హుహు. ఇది అప్పుడు తర్వాత ఇది సాహసవంతుడిది ఇది.
సాహసవంతుడు యుగ పురుషుడి తర్వాత సాహసవంతుడికి నేపాల్లో వెళ్ళింది.
హ్మ్. హుహు. ఓకే.
ఆయన అక్కడ నేపాల్లో కూడా మేకప్ వేసేసి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు అమ్మగారితో వాళ్ళతో వెళ్ళిపోయి మొత్తం అన్నీ తిరిగి చూసిరా అనేసి అది చాలా ఇంపార్టెంట్ అయిన ఫోటో చూపించండి పబ్లిక్, ఎందుకంటే చాలా అరుదైన ఫోటో, నేపాల్ అరుదైన ఫోటో.
హ్మ్. అదే. అదే. ఓకే. ఇది నేపాల్ అరుదైన ఫోటో ఇది. ఇక్కడ పక్కన ఉన్నది వాలేశ్వర గారు, ఇక్కడ ఎన్టీ రామారావు గారు, బసవతారకం గారు.
అదే మహాతల్లి చాలా
ఈ ముగ్గురు ఫోటో. అంటే షూటింగ్‌లు కూడా బయటికి బసవతారకం గారు తీసుకెళ్ళటానికి ఉదాహరణ ఇది.
అప్పుడు అది ఆ చిత్రం కోసం ఫ్యామిలీగా ఆయన బయటకు వచ్చి చేసింది చూసింది.
అదే.
అది చాలా అరుదైన ఫోటో.
హ్మ్. బెల్ బాటమ్ ప్యాంట్లు.
బెల్ బాటమ్, bell bell bell.
అప్పుడు ఎలిఫెంట్ బెల్ అనేవాళ్ళు. ఆ! కొద్దిగా బెల్ పెద్దగా ఉంటే
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చేసి అదే boot cut, bell bottom పేరు బూట్ కట్ అని పేరు.
ఆ! Boot cut. అదే.
అప్పుడు నేరో షేపులు ఉన్నాయి, ఇప్పుడేమో
అవును.
ఇది యాంకిల్ ఫిట్.
హ్మ్.
యాంకిల్ ఫిట్ అంటే ఇప్పుడు ప్యాంట్ వచ్చింది అనుకుంటే ఇలా పైకి తీసుకోవాలి, అలా ఒక్కో స్టైల్.
హ్మ్.
అదే ఓల్డ్ is gold అంటారు చూసారా.
ఇప్పుడు నేను నా పెళ్ళయింది ఆహ్, నైంటీ ఫైవ్. నా పెళ్లి బట్టలు యాక్స్ టైలర్‌లో కుట్టించుకోవాలని చెప్తే బోలెడు టైం పట్టింది. మీ ఇవిడ రావడానికే నాకు <chuckles> కుట్టడానికి.
అవును. మా ఎందుకంటే ఇటు సైడ్ మన ఆంధ్ర సైడ్ నుంచి నైంటీ పర్సెంట్ వెళ్ళే అబ్రోడ్స్.
హ్మ్.
ఇదివరకు డాక్టర్స్ ఫస్ట్ స్టార్టింగ్ డాక్టర్స్, ఇప్పుడంటే ఇంజనీర్స్ అంటారు.
హ్మ్.
ఒకళ్ళిద్దరు ఇలా కుట్టించుకుని అక్కడికి వెళ్ళారండి. అక్కడ వెళ్ళిపోయి మన వాళ్ళకి ఇదిగో మీరు ఇండియా వెళ్ళినప్పుడు పలానా చాట పలానా చాట స్టిచ్ చేయించుకునేవారు.
ఓకే.
వాళ్ళు వస్తా వస్తా అక్కడ పర్చేజ్ చేసి క్లాత్ ఇక్కడ టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటారు, వెయిట్ చేస్తారు.
హ్మ్. హుహు.
అదే షూట్ అక్కడ లక్షల్లో ఉంటుంది.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి మనకి అతి తక్కువలో తయారవుద్ది, బాడీ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది.
హ్మ్.
ఆ ఒక పబ్లిసిటీకి ఒక డాక్టర్ గారు ఉండేవారు, ఆయన వైవి రావు గారు అనేసి ఇక్కడ పోరంకి.
హుహు.
ఆయన మన ఏపీ నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటే డాక్టర్ గారు ఆయన చెప్పేవాడు చాలామందికి మన వాళ్ళకి.
కార్డియాలజిస్టా ఆయనా అండి? హ్మ్. అవును.
ఇప్పుడంటే కామన్ అయిపోయిందని ఇంజనీర్లు అదంతా కూడా అయినా కానీ ఇప్పటికీ చాలా కస్టమర్స్ ప్రతి కన్ ఒక యూఎస్ఏలో మీరు కంపల్సరీ ఉన్న మన తెలుగు వాళ్ళు ఉన్న ప్రతి స్టేట్లో కూడా మా కస్టమర్స్ కంపల్సరీ ఇప్పటికీ వస్తూ ఉంటారు, ఇప్పటికీ చేసి పంపిస్తూ ఉంటారు.
హుహు. హ్మ్. ఓకే.
అది కూడా ఏంటి, రామారావు గారు టైలర్ అనేసి ఒక గుర్తింపుగా, ఒక గౌరవంగా, అభిమానంగా వారు ఇప్పటికీ వస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.